Hi friends, welcome to my channel. ఈరోజు నేను patoli అనే రెసిపీని చూపిస్తున్నానండి. ఆ పెసరపప్పుతో చూపిస్తున్నాను. మరి ఎలా చేసేసుకుందామో ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా పెసరపప్పును తీసుకోవాలి. దాన్ని గంట పాటు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత మనం మిక్సీ జార్లోని మెత్తగా రుబ్బుకోవాలి. అంటే మరీ మెత్తగా కాదు, మరీ కోర్స్గా కాదు. సో కొంచెం పప్పుని ఒక ఐదు ఆరు ముక్కలు విరిగేటట్టుగా ఒక టూ త్రీ మినిట్స్ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మాత్రం గరుకు, ఈ మాత్రం ముద్దగా ఉంటే సరిపోతుంది. ఇది పెసరపప్పుతోనే కాదండి, శనగపప్పుతోని, శనగలతోని, ఏ పప్పు దినుసుతోనైనా చేసుకోవచ్చు అనమాట. మంచిగా నానబెట్టేసి రుబ్బుకొని చేసుకోవచ్చు. స్నాక్గా బాగుంటుంది, రైస్లో బాగుంటుంది, విత్ రసం కాంబినేషన్ ఇంకా బాగుంటుంది. సో దీనికైతే ఉల్లిపాయలు చాలా ఎక్కువ పడతాయి. దానికోసం అనేసి తాలింపు వేసుకోవడానికి ముందుగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, ఇంగువ వేస్తున్నాను. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడాను. ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మలు వేశాను. ఇష్టం లేని వాళ్ళు తీసేసుకోవచ్చు. ఇక్కడ ఇంగువ కూడా వేశాను. వెల్లుల్లి రెమ్మలు ఇంగువ వేస్తే ఫ్లేవర్ సరిగ్గా ఉండదు, ఏదో ఒకటే వేసుకోండి. సో ఇక్కడ మంచిగా ఎండుమిరపకాయలు కారం మాత్రం దట్టించి వేయండి. పచ్చిమిరపకాయలు కారం మాత్రం, ఎండుమిరపకాయలు మాత్రం మంచిగా వేయండి. రసం మంచి కారంగా మిరియాల రసం చేసుకోండి, బెస్ట్ కాంబినేషన్ ఉంటుంది. సో ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత కరివేపాకు వేస్తున్నాను. దాని తర్వాత ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు అనేవి వేయడం మర్చిపోయాను. సో ఎలా మళ్ళీ ఆల్టరేషన్గా వేసాను అనేటటువంటిది మీరు వీడియోలో చూస్తూ ఉంటారు. ఇక్కడ దగ్గరగా నేను నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలు సన్నగా చక్కులా తరుక్కోవాలన్నమాట. సన్నగా, ఎంత సన్నగా తరిగితే అంత మంచిది. దాని తర్వాత మనకి ఇది ఉల్లిపాయలు వేగేలోపు కొంచెం ఉప్పు, పసుపు అనేటటువంటివి ఇక్కడే వేసేసుకోండి. దో సో that ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గుతాయి. ఒకవేళ శనగల్ని కానీ లేకపోతే అలసందలు కానీ ఇలాంటివి ఏమైనా చేయాలి అనుకుంటే దగ్గర దగ్గరగా నైట్ అంతా నానబెట్టాల్సి ఉంటుంది. నైట్ నానబెట్టేసి మార్నింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే దసరాలకి వాటికి నోములకి శనగలు పంచి పెడతారు కదా, ఆ టైంలో వాటితో చేసేది చాలా టేస్టీగా ఉండేది. దానికి మంచిగా టమాటో రసం కానీ మిరియాల రసం కానీ స్పైసీగా ఉండే రసం బాగుంటుంది అనమాట. ఎందుకంటే చప్పగా ఉంటుంది. కొన్ని చోట్ల ఈ దీన్ని స్నాక్గా తింటారు, కొన్ని చోట్ల దీన్ని రైస్లో తింటారు, అలాగనమాట. ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ మనం ఏదైతే ముద్ద రుబ్బి ఉంచుకున్నామో దాన్ని అందులోకి వేసేసేయాలన్నమాట. వాటర్ ఇంక్లూడ్ చేయకూడదు. మనం ఏదైతే నానబెట్టిన తడి ఉంటుందో దాంతోనే రుబ్బేయాలి, కానీ ఎటువంటి వాటర్ ఇంక్లూడ్ చేయకూడదు అనమాట మిక్సీలో పట్టేటప్పుడు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలకి ఇక్కడ మొత్తం అంతా పిండి మొత్తం దాంట్లో కలిసిపోయేలాగా మొత్తం కలిపేసి ఒక్క చుక్క నీళ్ళు ఇలా చిలకరించినట్టు చేసేసి మూత పెట్టేసేయండి. ఇంకొక ఈజీ మెథడ్ కూడా చెప్తాను దీన్ని. అలా రుబ్బిన దాన్ని మనం మామూలుగా ఇడ్లీ ఉంటుంది కదా, ప్లేట్లో ఇడ్లీ పెట్టేసి ఇడ్లీ వేగిన తర్వాత, ఇడ్లీ మొత్తం అయిన తర్వాత దాన్ని మామూలుగా మన చేత్తో ఇలా స్మాష్ చేసేసి దానికి తాలింపు పెట్టుకున్న చాలా బాగుంటుంది, విడివిడిగా వస్తుంది.
సో ఇక్కడైతే నేను పచ్చిమిరపకాయలు వేయలేదని చెప్పాను కదా, అందుకని ఒక గిన్నెలో నూనె వేసి మళ్ళీ చక్కగా పచ్చిమిరపకాయలు సన్నగా తరిగేసి దాంట్లో వేయించేసి దీంట్లో కలుపుతున్నాను అనమాట. సో ఇక్కడ అదే చేస్తుంది. ఇక్కడ సన్నగా పచ్చిమిరపకాయలు అనేవి తరిగేసాను, గిన్నెలో అనేవి వేయించడం మొదలు పెట్టాను. సో ఇప్పుడు దీన్ని నేను ఏంటంటే ఇప్పుడు ఆ పాటోలీలో మనం కలిపేస్తామన్నమాట. సో ఇక్కడ రెసిపీ అనేది సో ఇక్కడికి ఇలా జరుగుతుంది. ఇక్కడికి ఇలా అవుతున్నప్పుడు దీన్ని ఇప్పుడు ఎలా రావాలంటే మనకి ఇది అయిపోయింది అనేది ఎలా తెలియాలంటే, మనకి గోధుమ ఉప్మా కానీ లేకపోతే గోధుమ రవ్వ కానీ ఎలా ఉంటుంది, విడి విడిగా ఉంటుంది కదా. వరిపిండి వరినూక ఉప్మా కూడా అంతే విడివిడిగా వస్తుంది. లైక్ మనకు ధాన్యం చిన్న పలుకు పలుకుగా నూక నూకగా కనిపించాలన్నమాట, విడివిడిలాడిపోతుంది. సో అప్పుడు అది కంప్లీట్ అయినట్టు. పూర్తిగా పచ్చివాసన వచ్చే వచ్చే పోయే వరకు వేయించండి. పూర్తిగా పోవాలి పచ్చివాసన అనేది. కొంచెం ఆయిల్ కూడా ముందే ఎక్కువ వేసుకుంటాం కనుక సరిపోతుంది. బట్ కలుపుతూ ఉండాలి, మధ్య మధ్యలోని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఒక్కసారి మూత పెట్టేసిందాం కదా కూర్చుందాము అని అనుకోకండి, అప్పుడు మాడిపోతుంది, అడుగు అంటిపోతుంది, పైన అంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. సో ఖచ్చితంగా అలా కలుపుతూ ఉండాలి కొంచెం కొంచెం మధ్య మధ్యలో, ఎవ్రీ టూ టు త్రీ మినిట్స్కి. ఇగోండి కంప్లీట్గా అయిపోయింది చూడండి ఎలా విడివిడిగా వచ్చేసిందో. సో ఇప్పుడు నా పాటోలి అనేది కంప్లీట్ అయిపోయింది. నేను ఆ రోజు దీనికి కాంబినేషన్గా మిరియాల రసం పెట్టానమాట. సో కంప్లీట్ మా లంచ్లోకి అయితే ఇదే భోగి రోజు చేసుకున్నాము. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటాను మీకు. Tata, bye bye, see you.